బద్ధకం, విశ్రాంతి రెండిటికి దగ్గర సంబంధం ఉంది. బద్ధకం వేరు, విశ్రాంతి వేరు. బద్ధకం అంటే ఏంటో తెలుసా? అధికంగా ఆలోచిస్తూ ఉంటాడు, ఊహల్లో విహరిస్తూ ఉంటాడు. మనం చేసే పని తక్కువ, ఇంకా ఎక్కువ పని చూసుకోవాలి, ఇంకా పెద్ద పనులు చేయాలని ఊహిస్తూ ఉంటారు. టైంకి మెయింటైన్ చేయరు. అధికంగా తింటూ ఉంటారు, అధికంగా పడుకుంటూ ఉంటారు, టైమింగ్స్ ఉండవు. ఇవన్నీ బద్ధకం కిందకు వస్తాయి. పోస్ట్ పోన్ చేసేస్తాడు. ఇవాళ చేద్దాం అనుకున్న పని రేపు చూద్దాంలే అనుకుంటాడు. ఉదయం చేద్దాం అనుకున్న పని సాయంత్రం చూద్దాంలే అనుకుంటాడు. ఇలా పోస్ట్ పోన్ చేసే తత్వాన్ని బద్ధకం అంటారు. విశ్రాంతి. విశ్రాంతి అంటే ఏంటి? ఉదయం నుంచి సాయంత్రం వరకు పది పన్నెండు గంటలు కష్టపడి పనిచేసిన తర్వాత అప్పుడు శరీరం విశ్రాంతిని కోరుకుంటుంది. అప్పుడు తగిన విశ్రాంతి ఇవ్వాలి, నిద్రపోవాలి. నిద్రను మించింది లేదు. తర్వాత వీకెండ్స్ వస్తే శని ఆదివారాల్లో చక్కగా మ్యూజిక్ వినడము, నీకు ఇష్టమైన సినిమా చూడడము, కా పిల్లలతో కాలక్షేపం చేయడం, నీ మనసుకి ఇష్టమైనవి చేసుకోవాలి. అది విశ్రాంతి. శని ఆదివారం వచ్చినప్పుడు కూడా నేను పని చేస్తాను, ఇంకా ఏదో చేసేయాలి అని తప్పించకూడదు. అప్పుడు నీ శరీరానికి విశ్రాంతి దొరకదు. బద్ధకానికి విశ్రాంతికి అంత తేడా ఉంటుంది. బద్ధకం ఎట్టి పరిస్థితుల్లోనూ పనికిరాదు. బద్ధకం వల్ల మనిషి ఎదగలేడు. అలారం పెట్టి ఎప్పుడైతే అలారం నొక్కేసావో రాగానే బద్ధకంగా ఉంది, లేవలేకపోతున్నావు. మళ్ళీ రెండోసారి మోగినప్పుడు కూడా నొక్కేస్తే అది పూర్తిగా బద్ధకమే. విశ్రాంతి కూడా విశ్రాంతి తీసుకునే టైంలో విశ్రాంతి తీసుకోవాలి. బలవంతంగా మెలకువగా ఉండి మనం టైంను వృధా చేయకూడదు. ఆహారం ఎంత ముఖ్యమో నిద్ర అంతే ముఖ్యం. ఈ ఆహారము నిద్ర కూడా సమానంగానే ఉండాలి. ఉంటేనే బాడీ అంతా యాక్టివ్గా ఉంటుంది, మైండ్ కూడా యాక్టివ్గా ఉంటుంది. అంత బ్యాలెన్స్డ్గా ఉండాలి.